Welcome to S8 news. సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండల పాత సామలపల్లి గ్రామంలో ఎంపీయూపీ స్కూల్ తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం స్కూల్ నందు హెచ్ఎం గిరిజ మేడం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. పిల్లల తల్లిదండ్రులు ప్రతి ఒక్కరూ ముగ్గుల పోటీలో పాల్గొనడం జరిగింది. పిల్లలతో పాటు తల్లిదండ్రులు కూర్చొని భోజనం చేయడం జరిగింది. సంతోషంగా పిల్లలతో పాటు తల్లిదండ్రుల సమావేశం జరిగింది. స్కూల్ కమిటీ సభ్యులు HM Girija madam, Shakuntala madam, school committee సభ్యులు చైర్మన్ భాస్కర్, ఎస్ నారాయణస్వామి, నరసింహమూర్తి, బాలకృష్ణ, వేణుగోపాల్ పాల్గొనడం జరిగింది.
చాలా సంతోషంగా ఉంది మేడం. చెప్తాం. తల్లిదండ్రులు అందరినీ కలపడం ఏంటంటే మన పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళతో కూడా ఒక కన్నేసి ఇచ్చి ఏం చేస్తున్నారు, సరిగా రాసుకుంటున్నారు లేదా, టీచర్లు సరిగా చెప్తున్నారు లేదా అనేది ఈ కార్యక్రమం ఉద్దేశము. మిమ్మల్ని అందరినీ ఇక్కడ ఒకే వేదిక మీద కల్పించడం చాలా సంతోషంగా ఉంది మేడం.
చెప్పేది పిల్లల కోసమే కదా, పిల్లలు చదువుతున్నారో లేదో చూసుకోండి. ఫస్ట్ మెయిన్ పని మన పనే కాదు, ఇంట్లో పిల్లల్ని కూడా చూసుకోవాలి కదా. ఏంటి ఇంత కష్టపడి చదివించేది? పిల్లలు చదువుతున్నారా లేదా? పిల్లలు జట్లు బట్టి చెడిపోతున్నారు. పిల్లలు చదివించండి, ఇంట్లో కూర్చోబెట్టుకొని ఎట్లు చదువుతున్నారు, ఎన్ని మార్కులు వచ్చినాయి ప్రతి ఒక్కటి అడగల్లా ఇంట్లో తల్లిదండ్రులు. పిల్లలు చదువుకుంటారు కానీ వదిలేస్తే అయ్యేది కదా, చూడాలి మనము. పిల్లలు చదువుకుంటున్నారు లేదా చెప్తే తెలుస్తుంది. మమ్మల్ని ఏం చెప్పలేదే, మేము ఆడుకోవచ్చు అని వెళ్ళిపోతాం కదా పిల్లలు. తల్లిదండ్రులు ఎంత కష్టపడేది అంటే పిల్లల కోసం కాబట్టి మన పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాల.
మీరు ఎన్నోసార్లు అనుకుంటారు, అయ్యో చదువుకోనంటే బాగుండే అనుకున్నారా లేదా?
మనం అనుకుంటాం కదా, మనం ఎంత కష్టపడుతున్నాం కదా, మన కోసం పిల్లలు
మళ్ళా మీ పిల్లలంటే
మీకు లేదు కాబట్టి అవకాశం ఎటు పోయింది.
కష్టపడకూడదు. పిల్లల్ని చదివించుకోవాల.
మీ అవకాశం పోయింది అయితే. అంటే ఇప్పుడు కూడా చదువుకున్న కూడా ఉన్నారు. మీకు ఇంట్లో పరిస్థితులు సహకరించాల అది కాబట్టి.
మా ఆయన మేనత్త కూడా 50 ఏళ్లలో లా రాసింది, 50 ఏళ్లలో. వదలద్దు. పనులు ఎన్నో ఉన్నాయి. నాకు ఉండవు పనులు. ఏమంటే మా సార్ చూసుకుంటారని వదిలేసింటా. నిజంగా చెప్పాలంటే నా కూతురు ఎనిమిదో తారీఖు నాకు తెలియదు. వెంకట పని బయటికి ఈసారి
नहीं।